జెనసిస్ టూ ట్వంటీ ఫోర్లో రెండు ఇరవై నాలుగు ఆది కాండంలో వారు ఏకమైపోతారు అంటున్నాడు. ఎంత ఏకమైపోతారంటే మనుషులు వేరు చేయడానికి వీలు లేనంత. ఇలా వారిని ఏకం చేసిన వారు ఎవరు? దేవుడు అంటున్నాడు ఆయన. దేవుడు జత చేసిన వారిని మనుషులు వేరు చేయకూడదు. వివాహం చేసింది ఎవరు? నరసింహరావు గారు, ఇజ్రాయెల్ గారు, ప్రకాష్ అన్న కాదు. ఎవరు చేసింది వివాహం? దేవుడు. మేము పనిముట్లు మాత్రమే, అంతే. మరి దేవుడు చేసినప్పుడు దేవుడు జతపరిచాడు అనమాట, దేవుడు ఏకం చేశాడు అనమాట. కాబట్టి ఏకత్వాన్ని ఏం చేయాలి మీరు దంపతులు? ఏం చేయాలి? కాపాడుకోవాలి. ఏకత్వానికి భంగం కలిగించే మాటలు కానీ, ఏకత్వానికి భంగం కలిగించే పనులు కానీ, ఏకత్వానికి భంగం కలిగించే మూడో పార్టీని లోపలికి తీసుకురావడం కానీ చేయకూడదు. అది అమ్మాయినా నాన్నైనా సరే. యూనిటీ చాలా ప్రాముఖ్యమైనది. మళ్ళీ యూనిటీ కూడా ఎక్కడ పునాది ఉంది? తండ్రి కుమారుడు కాదు, కుమారుడు పరిశుద్ధాత్ముడు కాదు, పరిశుద్ధాత్ముడు తండ్రి కాదు, కానీ వాళ్ళు ముగ్గురు ఏకంగా ఉంటారు, వారు ఎప్పుడు విడిపోరు. అందుకని యేసుక్రీస్తు వారు అన్నారు, తండ్రి నీ యందు నేనును నా యందు నీవును ఎలాగూ ఏకమై ఉన్నాము, వీరును మన యందు అలాగూ ఏకము కావాలని ఆయన ప్రార్థన చేశారు. కనుక ఏకత్వం ఎలా వస్తుంది అంటే, నువ్వు నీ దేవుడితో ఎంత ఏకమవుతావో అంతగా నీ భార్యతో నువ్వు ఏకమవుతావు. ఏకత్వానికి కావాల్సింది ఏంటంటే ప్రేమ. The unity is the guarantee of marriage. Marriage నిలబడుతుంది అని అంటే ఏంటి దాని అర్థం ఏంటి? యూనిటీ అనమాట. యూనిటీ యూనిటీ ఎలా పుడుతుంది? యూనిటీ ఎలా పుడుతుంది? ప్రేమను బట్టి పుడుతుంది. ప్రేమ ఎలా పుడుతుంది ఎవరు చెప్పలేడు. ఆదాము కనెస్థీషియా ఇచ్చాడు దేవుడు, పక్కటెముకు తీసేశాడు. కళ్ళు తెరిచేటప్పటికి పక్కటెముకు పోయిందని తెలీదు, పక్కలో ఒక బల్యం వచ్చిందని తెలియదు. హవ్వను చూశాడు, కళ్ళు తెరవగానే ఎవరిని చూశాడు? హవ్వను చూశాడు. హవ్వను చూడగానే ఆదామంతం ఎప్పుడైనా అసలు ఒక స్త్రీని ఎవరినైనా వేరే అలాంటి స్త్రీని ఎప్పుడైనా చూశాడా? స్త్రీని చూడడమే ఫస్ట్, భార్యని చూడడం కూడా ఫస్ట్. కానీ ఏమన్నాడు ఆదాము? నాది అన్నాడు. నా ఎముక నా మాంసం అన్నాడు. వెంటనే ప్రేమలో పడ్డాడు. నా ప్రేమ ఎప్పుడు దాకా నిలబడుతుందంటే నాది అనుకున్నంత వరకు. నాది అనుకోవాలి. ఎవరిని చెప్పినా ఈమె నా భార్య, ఎవరిని చెప్పినా ఇతను నా భర్త. తిట్టుకున్నా కొట్టుకున్నా ఆఖరి ఓ కౌన్ హై మేరా బీవీ హై అనుకోవాలన్నమాట. ఎంతైనా నా భార్య కదా, ఎంతైనా నా భర్త కదా అనుకోవాలి. ఈ సెన్స్ ఆఫ్ బిలాంగింగ్ మిస్ అయిందా ఇంకంతే. ఆదాంకి ఎవరినిచ్చారు? అవని. మరి నాదంటే ఏంటి?
పాపం చేసిన తర్వాత ఏమన్నాడు? నీది అన్నాడు. నువ్వు ఇచ్చావే, ముందు గుర్తురాలేదా నువ్వు ఇచ్చింది అన్న సంగతి? వివాహంలో ఉన్న గొప్పతనం ఏంటంటే దేవుడే భార్యనిస్తాడు, దేవుడే భర్తనిస్తాడు. కానీ మనం ఎంత మైమర్చిపోతామంటే, ఈమె దేవుడు ఇవ్వలేదు, ఈమె అసలు నాదే. అందుకని ఏమంటారు, ఎన్నెన్నో జన్మల బంధం అంటారు కదా. ఎన్నెన్నో జన్మల బంధం సంగతి తర్వాత భార్యని అర్థం చేసుకోవాలంటే ఇంకో జన్మెత్తాలి. అది ప్రాబ్లం. అందుకే అన్ని జన్మలు ఉంటాయేమో మనకు తెలియదు. ఆ సెన్స్ ఆఫ్ బిలాంగింగ్, నాది అన్న భావన నిన్ను కలిపి అలా ఉంచుతుంది అనమాట. ఏదైనా జరిగిన వివాహంలో ఆమె ఎలాగన్నా ప్రవర్తించింది, ఆయన ఎలాగన్నా ప్రవర్తించింది, సాయంత్రం కల్లా మీరు ఏ భావనలోకి రావాలి? ఈమె నాది, ఈయన నావాడు, నా భర్తే కదా, నా భార్య కదా, ఎవరో కాదు కదా. పక్కింటోడు మనల్ని కొడితే ఏం చేస్తాం? మళ్ళీ కొడతాం, లేకపోతే కేసు పెడతాం. ఇంట్లో వాళ్ళు మనల్ని కొడితే ఏం చేస్తాం? కాసేపు ఏడుస్తాం, కాసేపు తిట్టుకుంటాం, సాయంత్రానికో ఉదయానికో ఏం చేస్తాం? మళ్ళీ మాట్లాడుకుంటాం. ఎందుకు? ఆ మన భావన అనమాట. మన అమ్మే కదా, మన తమ్ముడే కదా. ఇదే భావన వివాహంలో ఉండాలి. So unity is the guarantee. మళ్ళీ యూనిటీకి కూడా డైవర్సిటీ లాగా ఆయనే పునాది కాబట్టి ఆయన మీద నువ్వు ఎంత ఆధారపడతావో, ఆయన నువ్వు ఎంత హత్తుకుంటావో, నీ భార్య నీ భర్తను నువ్వు అంత హత్తుకోవడానికి వీలవుతుంది. ఎందుకంటే పునాది ఆయన.